ముఖ్యమంత్రి హోదాలో వచ్చినటువంటి ఆయన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మొక్కులు చెల్లించుకున్నారు. 27 నుంచి మరో 2 గ్యారంటీలు, ప్రియాంక గాంధీని ముఖ్య అతిథిగా ఆహ్వానించి గ్యాస్ కరెంటు పథకాలు ప్రారంభిస్తామంటూ revanth reddy సమ్మక్క సాక్షిగా ఆయన ప్రకటించారు. 27 నుంచి మరో 2 గ్యారంటీలకు సంబంధించి గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో భాగమైనటువంటి ఉచిత కరెంటు, అదేవిధంగా గ్యాస్ పంపిణీ 500కే గ్యాస్ అనే అంశాన్ని కూడా 2 హామీలను కూడా ప్రియాంక గాంధీని పిలిపించి ముఖ్య అతిథిగా ఆమెతో ప్రారంభిస్తామంటూ ప్రకటించారు. సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో విజయం సాధించాం. medaram జాతరలో ముఖ్యమంత్రి revanth reddy కేంద్రం దక్షిణాదిపై వివక్ష చూపడం మంచిది కాదనే వ్యాఖ్య. ఎన్నికల్లో వచ్చిన 6 గ్యారంటీల్లో మరో 2 ఇంటిని 27న సాయంత్రం శ్రీకారం చుట్టబోతున్నామని cm revanth reddy చెప్పారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి 500కే సిలిండర్ను తో పాటు 200 యూనిట్ వరకు ఉచిత విద్యుత్తునిచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో అరాచకాన్ని దోపిడీని ఎదుర్కొని విజయం సాధించామన్నారు. ఇక medaram జాతరకు వచ్చినటువంటి cm revanth reddy అనేకమైనటువంటి వారి యొక్క స్ఫూర్తితో గతంలో కాకతీయ రాజులపై తిరగబడినటువంటి సమ్మక్క సారలమ్మ సాక్షిగా వారి పోరాట స్ఫూర్తితోటే గత ప్రభుత్వంపై పోరాటం చేసి సాధించాము, అధికారంలోకి వచ్చామంటూ చెప్తున్నటువంటి revanth reddy అక్కడ అనేకమైనటువంటి లక్షలాది మంది భక్తులు వచ్చి పరవశించేటువంటి గొప్ప వనదేవతలైనటువంటి వీరికి medaram జాతరకు అన్ని ఏర్పాట్లు ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి స్ఫూర్తి, ఆమె స్ఫూర్తితోటే వారి యొక్క త్యాగ స్ఫూర్తితోటే తాము అధికారంలోకి వచ్చామని ప్రతి ఒక్కరూ చెప్తున్నటువంటి మాట. కానీ వారు గతంలో కాకతీయ రాజులపై జరిగినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి ఆనవాలు వాటిని ప్రతిబింబించేలా అక్కడ ఎటువంటి ఏర్పాట్లు కూడా ఇప్పటివరకు కూడా లేకపోవడం గమనార్హం. వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని జాతరను భారీగా తరతరాలుగా జరుపుకుంటున్నటువంటి ప్రజలు, ప్రభుత్వాలు జరుపుతున్నప్పటికీ వారి యొక్క త్యాగానికి సంబంధించినటువంటి స్ఫూర్తినిచ్చేటువంటి చిత్రాలు కానీ వారికి సంబంధించినటువంటి అంశాలతో కూడినటువంటి ఒక మ్యూజియం కానీ అక్కడ ఏర్పాటు చేయకపోవడం గమనార్హం. దాదాపు దేశ విదేశాల నుంచి కూడా ఈ జాతరకు తరలివస్తున్నటువంటి తరుణంలో గొప్పగా చెప్తున్నటువంటి సమ్మక్క సారలకు సంబంధించినటువంటి చరిత్ర, వారి యొక్క త్యాగాలు, వారి యొక్క మనస్ఫూర్తి, వారు చేసినటువంటి పోరాటానికి స్పందిస్తూ స్పందనగా వారి యొక్క చిత్రపటాలను అక్కడ స్ఫూర్తినిచ్చేలా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు అక్కడ ఏర్పాటు చేయకపోవడం గమనార్హం. ఆదివాసీలకు సంబంధించినటువంటి గిరిజన సాంప్రదాయబద్ధంగా మాత్రమే అక్కడ నడుస్తుంది. కానీ వారి యొక్క స్ఫూర్తిని నింపేటువంటి చిత్రాలు అక్కడ ఎక్కడ కూడా ఒక మ్యూజియం అయితే లేదు. ఆ మ్యూజియాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరము ఎంతో ఉంది అనేది గుర్తించాలని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక